ఈ గోంగూర పచ్చడిని కొబ్బరి, పల్లీలు, నువ్వులతో ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి మొత్తం కూడా. గోంగూర తీసుకున్నాను. గోంగూరను ముందుగా కడుక్కుందాము. కడిగి శుభ్రం చేసుకుని అప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు ఎక్కువ వానలు పడుతున్నాయండి. కొంచెం ఒక స్పూను కల్లుప్పు వేసుకుని ఒక 10 మినిట్స్ నానబెడదామండి గోంగూర. 10 మినిట్స్ అయిపోయిందండి. శుభ్రంగా వాష్ చేసేసుకున్నాము. ఇలా శుభ్రం చేసుకోవాలండి. ఎప్పుడైనా ఆకు మనం కాస్త కల్లుప్పు వేసి ఎప్పుడు కడుక్కోవాలి. మా దొడ్లోదనమాట. ముందుగా అండి ఒక బాండీ పెట్టుకుని మనం ఒక స్పూనున్నర తీసుకున్నానండి వేరుశనగ గుళ్ళు. ఇవి మనం రోస్ట్ చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా కొంచెం కలర్ రావాలి. ధనియాలు కూడానండి ఒక స్పూన్ తీసుకున్నాను. పల్లీలు ఒక స్పూన్ ఉన్నారండి, ధనియాలు ఒక స్పూను, అలాగే నువ్వులు ఒక స్పూన్ ఉన్నర తీసుకున్నాను. నేను క్వాంటిటీ తక్కువ కదండి గోంగూర వేసింది, అందుకని అది ఇంకా వేగిపోయినాయండి ఇవి. అలాగే ఒక అర స్పూను జీలకర్ర అండి. అన్నీ వేగిపోయినాయండి. తీసి ఆరబెట్టుకుని మిక్సీ వేసేసుకుందాం. ఫస్ట్ ఇలా ప్లేట్లో పెట్టి ఉంచుకుంటే ఆరిపోతాయండి తొందరగా. మిక్సీ కాస్త నూనె వేసేసుకుని కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి గోంగూర పచ్చళ్ళకి. ముందుగా మనము ఉంచుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసేద్దామండి. అలాగే దీంట్లోనే గోంగూర కూడా మనం కడిగి పెట్టుకున్నటువంటి గోంగూరను కూడా వేసేద్దామండి. 2 మినిట్స్లోనే మగ్గిపోతుంది. కొంచెం ఒక్కసారి ఇలా కలిపి తిప్పేసండి. మనం మూత పెట్టేసేద్దాం ఒక్క నిమిషం. ఒక 2 మినిట్స్ అండి, మగ్గిపోతుంది ఊరికే. మధ్యలో ఒకసారి కలిదిప్పితే సరిపోతుంది. పచ్చిమిరపకాయలతో సహా మొత్తం కలిపి పెట్టేయాలండి. మూత పెట్టుకుందాం, ఒక 2 మినిట్స్ మగ్గిపోతుంది. పెట్టుకున్నటువంటి పల్లీలు, నువ్వులు, ధనియాలన్నీ కూడానండి మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకోవాలండి. ఎప్పుడైనానండి పొడుల్లో కొబ్బరి నలగదు. మనం పొడిని విడిగా తీసేసుకుని కొబ్బరి మళ్ళీ మిక్సీ వేసుకుందాము. పొడి ఇలా వస్తే సరిపోతుందండి. ఇంత కొంచెం బరకున్నా బాగుంటుంది టేస్టు. అలాగే కొబ్బరి కూడా వేసేసుకుందాం. కొబ్బరి ఇప్పుడు విడిగా వేయాలండి, లేదంటే నలగదు. పొడుల్లో పడితే నలగదన్నమాట కొబ్బరి.
సరిపోతుందండి. చూద్దామండి, గోంగూర ఉడికిపోయిందేమో. చూడండి, చాలా చాలా బాగా ఉడికిందండి. ఈ వాటర్ కూడా మొత్తం ఎగిరిపోనివ్వాలన్నమాట. ఒక 2-3 మినిట్స్ పడుతుందండి టైము. మొత్తం ఎగిరిపోవాలి వాటరు. ఉడికిపోయిందండి దాదాపు. ఇంగ్రీడియంట్స్ కండి కొంచెం చింతపండు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కొబ్బరి పల్లీలు అన్నీ వేస్తున్నాం కాబట్టి ఈ గోంగూర పులుపు ఒక్కటే సరిపోదు దాంట్లోకి. ఒక్క రవ్వంతా చింతపండు, చిన్న అర నిమ్మకాయ అంత చింతపండు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోనే పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుంది. కన్సిస్టెన్సీ ఉండాలండి పచ్చడికి, ఎందుకంటే మనం వేసే పొడులన్నీ కూడా మళ్ళీ డ్రై అయిపోతుంది పచ్చడి అంతా కూడా. అందుకని ఈ కొంచెం ఈ తేమ ఉండనివ్వాలి మనము గోంగూరలో. అప్పుడు ఉంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఆరిపోయిందండి గోంగూర. గోంగూరను మనము వేసేసుకుందాము మిక్సీలో. ఈ గోంగూర అంతా కూడా మిక్సీలో వేసేసుకోవాలండి. ఇంత పడుతుందండి కల్లుప్పు, ఎందుకంటే పచ్చడి ఉంది కదా, అందుకని గోంగూర పులుపు కదండి, అందుకని కొంచెం పడుతుంది. అలాగే వెల్లుల్లిపాయ అండి, కొంచెం కచ్చా పిచ్చా లైట్గా అట్లా దంచి కనుక వేసుకుంటే బాగా నలిగిపోతుంది. ఒక తిప్పు తిప్పేసి అలాగే మనం పొడి కట్టుకున్నటువంటి కొబ్బరి, పల్లీలు, నువ్వులు అన్నీ కూడా దీంట్లో వేసేసుకుందామండి. మిక్సీలో అయితే బాగా కలుస్తుందండి. మనం తాలింపు వేసి కలిపితే కనుక అంత బాగా కలవకపోవచ్చు. ఊరికే ఒక్క తిప్పు తిప్పితే సరిపోతుంది అనమాట. కొంచెం మనం కలితిప్పుకుని దీంట్లోనే ఒక్కసారి ఇప్పుడు కనుక మిక్సీ వేసుకుంటే బాగా నలిగిపోతుంది. అంతేనండి, అయిపోయిందండి పచ్చడి. చూడండి ఎంత చక్కగా వచ్చింది, ఫైన్గా వచ్చింది. ఇలా ఉంటుంది పచ్చడి. అయిపోయిన తర్వాత ఇంకా తాలింపు పెట్టుకుందాము. అయిపోయింది, తాలింపు పెట్టుకుందామండి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసాను నేను. అలాగే శనగపప్పు, ఆవాలండి, కొంచెం జీలకర్ర, పచ్చడిలో వేసినా కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. అలాగే కొంచెం వెల్లుల్లిపాయ అండి, కొంచెం ఇంగువండి, కాస్తంత కరివేపాకు కూడా వేయాలండి. ఇంకా వేగిపోయింది, రెడ్ కలర్ వచ్చేసింది. తాలింపు వేసేసుకుందాం. కొంచెం పసుపు కూడానండి.
పచ్చడి దీంట్లో వేసేసుకుందామండి తాలింపులో. మీరు ఇంత మెత్తగా అవసరం లేదనుకుంటే ఇంకొంచెం గట్టిగా బరకగా కూడా వేసుకోవచ్చండి. ఒక్క తిప్పు తిప్పితే అయిపోతుంది. లేకపోతే రోట్లో నూరుకున్నా కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి. మీరు తిన్నారంటే వదిలిపెట్టరు అసలు. ఇప్పటికే చాలా బాగుందండి, నేను చెప్పలేని మాటల్లో. ఇలా మొత్తం కలిగి తిప్పుకోవాలండి మనం. అయిపోయిందండి. తీసి గిన్నెలోకి తీసేసుకుందాము. ఇంకెంత బౌల్లోకి తీసుకుందామండి పచ్చడి. ఎంతో రుచికరం gongurapachadi రెడీ అండి. మీరందరూ కూడా టేస్ట్ చూసి ఎలా ఉందని చెప్పి కామెంట్ పెట్టండి. నా ఛానల్ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి. gongurapachadi రెడీ అండి. మీకు రైస్లో కానీ చపాతీలో కూడా వేసుకుని తినొచ్చండి, బాగానే ఉంటుంది.